కోట్లాది మంది భారత ప్రజలు సనాతన హైందవుల ఆరాధ్య దైవం శ్రీరాముల వారి భవ్య మందిర నిర్మాణం ప్రారంభోత్సవం సందర్భంగా కాంగ్రెస్ అగ్రనేతలను కూడా ఆహ్వానించారు. కానీ కాంగ్రెస్ నేతలు మరియు సోనియా గాంధీ, రాహుల్ గాంధీలు ఆహ్వానాన్ని తిరస్కరించారు. వారు తిరస్కరించడం పెద్దగా ఆశ్చర్యపోవాల్సిందేమీ లేదు. ఎందుకంటే ఆ కాంగ్రెస్ అనే పార్టీ ఎప్పుడూ దేశ మరియు హిందూ వ్యతిరేకత కలిగి ఉన్న పార్టీనే. ఆ పార్టీ వ్యవస్థాపకుడు అలన్ ఆక్టేవియన్ హ్యూమ్ అనే ఒక బ్రిటిష్ వాడు. ఆ పార్టీ సంస్కృతి ఎలాంటిదో నెహ్రూ, సోనియా గాంధీ, రాహుల్ గాంధీల నడవడిక చూస్తే తెలిసిపోతుంది. వారికి దేశం పట్ల, హిందువుల పట్ల ఉన్న చిత్తశుద్ధి ఏ పాటిదో చాలా సందర్భాల్లో బయటపడ్డదే. పంతొమ్మిది వందల యాభైలో పునర్నిర్మాణం చేయబడ్డ జ్యోతిర్లింగ క్షేత్రం సోమనాథ్ ఆలయం ప్రారంభోత్సవానికి అప్పటి ప్రధాని నెహ్రూ వెళ్ళలేదు. అలాగే నెహ్రూ, అతని కుటుంబ సభ్యులు మరియు కాంగ్రెస్ నేతలు ఆఫ్ఘనిస్తాన్ వెళ్ళినప్పుడు తప్పకుండా బాబర్ సమాధిని సందర్శించడం జరిగేది. పంతొమ్మిది వందల యాభై తొమ్మిది సెప్టెంబర్ పంతొమ్మిదిన నెహ్రూ బాబర్ సమాధిని సందర్శించారు. ఇందిరాగాంధీ పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో బాబర్ సమాధిని సందర్శించినట్లుగా నట్వర్ సింగ్ తన ప్రొఫైల్ అండ్ లెటర్స్ పుస్తకంలో వెల్లడించారు. ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ మరియు రాహుల్ గాంధీ పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో బాబర్ సమాధిని సందర్శించారు. రాహుల్, డాక్టర్ మన్మోహన్ సింగ్ మరియు అతని విదేశాంగ మంత్రి నట్వర్ సింగ్ ఆగస్టు రెండు వేల ఐదులో బాబర్ సమాధిని సందర్శించారు. అప్పటి జాతీయ భద్రతా సలహాదారు ఎంకే నారాయణ్ కూడా బాబర్ సమాధిని సందర్శించారు. ఇలా భారతదేశాన్ని ఆక్రమించి ఇక్కడి సంపదను దోచుకుని ఏ బాబర్ అయితే సనాతన హిందువుల ఆరాధ్య దైవం శ్రీరాముడి అయోధ్య ఆలయాన్ని కూల్చి బాబ్రీ మసీదును కట్టాడో అతని సమాధిని ఆఫ్ఘాన్ వెళ్లి ప్రత్యేకంగా కాంగ్రెస్ నేతలు, నెహ్రూ కుటుంబాలు అంతా సందర్శించడం జరిగింది. కానీ హిందువుల ఆరాధ్య దైవమైన శ్రీరాముడి జన్మస్థలం అయోధ్య రామాలయం ప్రారంభం సందర్భంగా ఆహ్వానిస్తే మాత్రం వీరు రాలేమని ఖరాఖండిగా చెప్పేశారు. ప్రజలు ఇప్పటికైనా ఈ నెహ్రూ కుటుంబం మరియు కాంగ్రెస్ నేతల నిజస్వరూపం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.